ఈ అమ్మాయికి పేరు గాయత్రి.
రే తమ్మా, వాడు మన అప్పరా, నీ కొడుకురా.
వాడు నా కొడుకా? నా కొడుకు నాకు దొరక్కపోతే నీతో ఇంకో వారసుని కనాలనుకున్నాను. అందుకే నిన్ను చంపకుండా వదిలిపెట్టాను. ఇప్పుడు నా కొడుకు నాకు దొరికేశాడు. ఇక నీతో నాకు పనే ఉంది. సావే.
తమ్మా, పోలీస్ పెట్రోలింగ్ వస్తుంది, దొరికిపోతాం. పద వెళ్ళిపోదాం. తమ్మా, ఇక వదిలే వెళ్ళిపోదాం.
బాబు,
ఇది దేవత కాదు, దయ్యం.
బాబు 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 బాబు
స్టాప్ స్టాప్, అక్కడెవరో పడిపోయి ఉన్నారు, ఆపు. కమాన్.
బాబు బాబు, ఎంత స్వార్థం నీది! కాబోయే వాడిని కాపాడుకోవడం కోసం నా కొడుకుని ఆ రాక్షసుడి చేతిలో పెట్టి బలిస్తావా?
టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. మెడిసిన్ రాసిస్తాను, అవి వాడితే చాలు. పద సిస్టర్.
బాగా పెయిన్గా ఉందా?
ఈ నొప్పి కంటే శ్వేతగారు అన్న మాటలకే ఎక్కువ బాధగా ఉంది.
ఆవిడ బాబు దూరమైన ఎమోషనల్ మాట్లాడే తప్ప నిమిత్తానికి కోపం లేదని చెప్పాను కదా. అయినా అదే విషయం తెలుసుకుని ఎంతసేపు అని బాధపడతావు?
తప్పు చేయకుండా మాట పడాలంటే చాలా బాధగా ఉంటుంది పార్థు.
నువ్వు చేసిన మేల్ని శ్వేతగారు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు తప్ప నువ్వు స్వార్థపరురాలు అనుకునే మనిషి కాదు. కొన్ని క్షణాలు నేను అపార్థం చేసుకుంది అంతే, అది శాశ్వతం కాదు. బాధపడకు, వెళ్దాం పద. జాగ్రత్త.
శ్వేత గారు, పార్థు, శ్వేత గారు, శ్వేత గారు, శ్వేత గారు,
శ్వేత గారు, శ్వేత గారు,
శ్వేత గారు, ఏమైంది మీకు?
ఎవరో పొడి చేసి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారట మేడం. పోలీసులు తీసుకొచ్చారు మేడం. డాక్టర్ గారు వస్తున్నారు, పక్క తప్పుకోండి అమ్మా.
Doctor,
Safe.
thank you doctor.
ఐసీయూలోకి shift చేశాక మీరు వెళ్ళి మాట్లాడచ్చు.
అలాగే.
లహరి,
ఎవరింత ఘోరం చేశారు?
ఇంకెవరు, ఆ రిషిగాడు వాడక్కే నా కొడుకుని తీసుకెళ్తూ కనిపించారు. కొడుకుని చూసిన ఆనందంలో వాళ్ళ చేతుల్లో ఉన్నాడన్న భయంలో నోరు జారాను. వాళ్లకు నిజం తెలిసిపోయింది. వాడి బిడ్డే అన్న నిజం వాడికి తెలిసిపోయింది తెలిసిపోయింది. నేనే నేనే చెప్పాను లహరి, బిడ్డని పట్టుకుని వాడు బీదరెళ్ళిపోయి ఉంటాడు. నా కోసం, నా బిడ్డ కోసం నువ్వెంతో త్యాగం చేశావు. కానీ నేను నిన్ను అపార్థం చేసుకొని అనరాని మాటలన్నాను. నన్ను క్షమించు లహరి.
మీ స్థానంలో నేనున్నా అలాగే మాట్లాడేదానినేమో.
కుటుంబానికి దూరం అయ్యాను, భర్తకి దూరం అయ్యాను, చివరికి నా బిడ్డని కూడా చేతులారా దూరం చేసుకున్నాను. ఇంకా నేనెందుకు బతకాలి? ఆ దేవుడు నా నుదుటిన కష్టాలు బాధలు రాసే కంటే ఒకేసారి చావుని రాస్తే బాగుండేది.
దయచేసి అలా మాట్లాడకండి.
ఇంకా నా కొడుకుని నేను దక్కించుకోలేను. వాళ్ళ దగ్గర నుంచి నా కొడుకుని నేను తెచ్చుకోలేను. అయిపోయింది, అంతా అయిపోయింది. ఇక ఈ జీవితానికి మరణం తప్ప ఇంకేం మిగల్లేదు.
అయ్యో శ్వేత గారు, ఎందుకు అలా మాట్లాడతారు?
ఏ మనిషి అయినా ఒక ఆశతో బతుకుతాడు. నాకు నాకింకేం ఆశలున్నాయని బతకాలి? అన్ని చచ్చిపోయాయి.
మీ కొడుకు మళ్ళీ మీ దగ్గరకు వస్తాడని ఆశతో బతకండి. మీకు కావాల్సింది మీ కన్న బిడ్డే కదా.
అవును, కానీ కానీ అది ఎలా సాధ్యమవుతుంది?
నేను తీసుకొస్తాను. ఆ రిషిగాడిని వాళ్ళక్కని ఎదిరించి కన్నయ్యని నేను తీసుకొస్తాను. మీ కొడుకు కోసం మీరు బ్రతకండి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. కన్నయ్యని తీసుకొచ్చి మీకు ఇస్తానని నేను మాటిస్తున్నాను.
ఓం ప్రేమాయ నమః. ఓం ప్రేమాయ నమః.
జ్ఞాపకాలను గుర్తులను మర్చిపోవడమే చాలా కష్టం. అలాంటిది ప్రేమించిన మనిషిని మర్చిపోవడం ఎలా సాధ్యం అవుతుందండి? కాఫీ తీసుకోండి.
నేను అడగలేదు.
ఇన్ని రోజులు మీరు అడిగితేనే నేను ఇవ్వలేదు.
ఇక నుంచి నువ్వు నా కోసం కాఫీలే కాదు, భోజనం ఏర్పాట్లు కూడా చేయాల్సిన అవసరం లేదు.
మీకు అవసరం లేకపోవచ్చు, కానీ నాకు బాధ్యతుంది.
అయిన వాళ్ల మధ్య బాధ్యతలుంటాయి, పరాయి వాళ్ల మధ్య ఉండవు.
పరాయని మీరనుకుంటున్నారు, నా మనసు అనుకోవడం లేదు.
నువ్వంటే నాకు ఇష్టం లేదని చాలా క్లియర్గా చెప్పాను. నన్ను ఇంప్రెస్ చేయాలని, నాకు దగ్గర కావాలని ట్రై చేయొద్దు.
మీరు దూరం అయిపోయారని నేను అనుకోవడం లేదండి.
చూడు,
Excuse me sir, Sumitra marriage bureau నుంచి వచ్చాను సార్.
రండి.
సుమిత్ర మేడం ఈ ఫోటోలు మీకు హ్యాండ్ ఓవర్ చేయమన్నారు. చూశాక ఫోన్ చేయమన్నారు.
షూర్, ఓకే.
ఉంటాను సార్.
వీళ్ళలో నీకు నచ్చిన అబ్బాయిని సెలెక్ట్ చేసుకో. నువ్వు కోపంగా చూసినా జాలిగా చూసినా వేరే ఆప్షన్ లేదు, సెలక్షన్ తప్ప.
మీరేనా ఇలా మాట్లాడుతుంది?
నా ఆత్మ అనుకున్నావా? బతికే ఉన్నాను కదా.
నేనేం తప్పు చేశానని ఇలా చేస్తున్నారు? ఎందుకు నన్ను దూరం పెడుతున్నారు?
నాకు నచ్చని మనుషుల్ని, నచ్చని వస్తువుల్ని దూరం పెడుతూనే ఉంటాను. అనవసరమైన టాపిక్లు వద్దు. తొందరగా ఇందులో ఒక ఫోటో సెలెక్ట్ చేయి.
ఏంటి అలా చూస్తున్నావు?
మీరు ఎందుకు ఇంతలా మారిపోయారో అర్థం కావడం లేదు. చచ్చిపోవాలనిపిస్తోంది.
నువ్వెన్ని మాట్లాడినా నీ మీద నాకు ఎలాంటి సింపతి కలగడం లేదు. Don't waste my time.
ఒక్క నిమిషం ఉండండి. మీరు నన్ను ప్రేమిస్తున్నారని నాకిచ్చిన మొదటి గ్రీటింగ్ కార్డ్ ఇది. నా దృష్టిలో పవిత్రమైన మన ప్రేమకి మొదటి సందేశం. ఈ ఉంగరమే మన నిశ్చితార్థపు ఉంగరంతో సమానమని మీరు నాకిచ్చిన రెండో బహుమతి. మీ గుండెలో నా రూపం, నా గుండెలో మీ రూపం ఎప్పటికీ ఉండిపోవాలని మీరిచ్చిన మూడో బహుమతి. ఇదిస్తూ మీరేమన్నారో గుర్తుందా? ఈ తీపి గుర్తుల్ని, మీరు చెప్పిన మాటల్ని ఎలా మర్చిపోయారు? ఇప్పుడు నా మీద ప్రేమ లేదని, నన్ను ప్రేమించట్లేదని ఎలా అంటున్నారు? ఈ బహుమతులన్నీ అబద్ధమా? ఒక నాటకమా? మీ మనసాక్షితో చెప్పండి. కలుసుకోవడం కంటే విడిపోవడమే కష్టమండి.
అవును, ఇవన్నీ తీసుకొచ్చావు, ఇంకో బహుమతి తీసుకురాలేదేంటి? నేను నీకు తాళిచ్చాను కదా, అది తీసుకురా.
ఏంటి అలా చూస్తున్నావు? వీటన్నిటికన్నా అది ముఖ్యమైంది కదా, అది తీసుకురా. వెళ్ళు, తీసుకురా.
బహుమతి కాదండి, నా ప్రాణం. అది ఎప్పటికీ నా దగ్గరే ఉంటుంది.
నోరు మూసుకొని వెళ్ళి తీసుకురా. వెళ్ళు, తొందరగా తీసుకురా. ఇవ్వు.
ఇది మాత్రం నా దగ్గర.
నేనిచ్చిన తాళి నాకివ్వడానికి నీకేంటి ప్రాబ్లం? అప్పుడేదో పిచ్చి పట్టిచ్చాను. అమ్మయ్యా, నేనిచ్చిన తాళి నా దగ్గరికి వచ్చేసింది. ఇక నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదు. నీ దారి నీది, నా దారి నాది. నువ్వెవరో నేనెవరో. ఇవన్నీ నావి, నేనే తీసుకెళ్ళిపోతాను, నీకివ్వను.
నువ్వు లేకుండా పార్థు బతకలేడు. నువ్వు లేకపోతే పార్థుకు అసలు జీవితమే ఉండదు. జరిగినవన్నీ మర్చిపోయి నా కొడుకుని పెళ్లి చేసుకోమ్మా.
వద్దమ్మా.